ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఇప్పటిదాకా కుజన లక్షణమును కలిగిన మానవుల యొక్క గుణాలను గురించి వివరించుచూ వచ్చి ఇప్పుడు శిష్య విజ్ఞాపనను గురించి తెలియజేయుచున్నారు. గురువరా మీ నా సందున ఎరుకను తెరగలిగియుండె ఇన్నాళ్ళగొలెన్ కరుణారసక్షణములన్ తెరదీసి తిరెరుకమాట దిరే వెక్కడికి చాలు బోధాదురే దెక్కడికి. పరిపూర్ణమును లేని ఎరుకాను జోపించి పరిపూర్ణమును లేని ఎరుకాను జోపించి ఎరుక లేదని అంటే ఎరుకే లేదాయేను తీరేనే తీరేనే కడికి చాలు బోధ దూరేదే కడికి. ఓ గురువర్యా, చాలా కాలము నుండి మీరు ఎరుకకు అతీతులై దానిని దాటి ఉన్నారు. నేను ఎరుకయను తెరచాటునాయున్నాను. కావున మన ఇద్దరి సందున ఎరుకయనడి తెర అడ్డుగా ఉన్నది. మీ కరుణ కటాక్షము నా మీద ఉంచి ఎరుక భ్రాంతియను తెరను తొలగించితిరి. ఇక నెరుక పనియే తీరిపోయినది. ఎరుకపోయిన పిదప ఇక బోధ ఎవ్వరికి కావలేను? మీరు సర్వత్రా నిండియున్న పరిపూర్ణ బ్రహ్మము యొక్క ఉనికిని మూలము లేకయే నామరూప నటనలుగా తోచుచున్న ఎరుక యొక్క లేమిని తెలిపి లేని ఎరుక భ్రాంతిని లేకుండా చేసితిరి. ఇక నా ఎరుక భ్రాంతి అశాంతముగా తీరిపోయినది. కావున బోధతో పని కూడా తీరిపోయినది. ఓ గురువర్య, చాలా కాలము నుండి మీరు ఎరుకకు అతీతులై దానిని దాటియున్నారు. నేను ఎరుకయను తెరచాటునాయున్నాను. కావున మన ఇద్దరి సందున ఎరుకయనడి తెర అడ్డుగా ఉన్నది. మీ కరుణా కటాక్షము నా మీద ఉంచి నా ఎరుక భ్రాంతియను తెరను తొలగించితిరి. ఇక్కడ లోకములో గురు శిష్యుల యొక్క సాంగత్యము గాని, వాళ్ళ ప్రబోధము, గురువుగారి యొక్క ప్రబోధము గాని, ఈ శిష్యుడి యొక్క ప్రబోధాన్ని విని అది తూచా తప్పకుండా ఆచరించటము కానీ, ఇది మనకి ఎంతో కాలము నుండి మనకి ఋషి పరంపర నుండి కూడా మనకి సనాతన నుంచి గురు శిష్య పరంపర అనేది మనకి వస్తూ ఉన్నది. అది ఆధ్యాత్మిక గురు శిష్య పరంపర కాకుండా భౌతికమైన ఈ చదువులు కానీ అనేక రకాలుగా ఈ లోకములో ఆటలు పాటలు విద్యలనేది అనేక రకాలుగా ఉండయి అన్నమాట. అయితే ఇక్కడ గురువంటే ఎవరు, ఇక్కడ శిష్యుడంటే ఎవరు అనే వివరణ అనేది మనకి తెలియటము చాలా అవసరం. ఇక్కడ గురువు అంటే ఏ విద్య అయితే ఉన్నదో ఆ విద్యని సంపూర్ణంగా పరిణితి చెంది ఆ స్వరూపమే తానయ్యిదా స్వరూపం తప్ప ఇక రెండవది అంతకన్నా వేరే లేదు అని ఆ విద్యకు సంబంధించి పూర్ణత్వాన్ని పొందిన వారెవరైతే ఉంటారో వాళ్ళే ఇక్కడ గురువులు. ఇక్కడ శిష్యుడెవరైతే ఉంటారో ఆ పూర్ణత్వాన్ని అంటూ పొందకుండా ఇక అనేక రకాలైన ఈ లోక వ్యవహారం ఏదైతే ఉన్నదో ఈ లోక వ్యవహారానికి సంబంధించిన అనేక చింతలు, అనేక చింతనలు, అనేక రకాల ఆలోచనలతో కూడుకొని అనేక రకాల వ్యవహారముతో కూడుకొని ఉండ బుద్ధి కలిగిన వాడే ఇక్కడ శిష్యుడు. మరి ఇక్కడ అటువంటి పరిపూర్ణత చెందిన గురువు దగ్గరికి ఈ శిష్యుడు చేరినప్పుడు ఈ శిష్యుడు కూడా అటువంటి పరిపూర్ణత పొందాలి. ఆ పరిపూర్ణత చెందితేనే వాస్తవికంగా ఆ గురు శిష్యుల యొక్క ఇద్దరు కూడా సమభావము, సమత్వము, వాళ్ళిద్దరి మధ్య తెర అనేది లేకుండా గురువనే కానీ లేకపోతే ఇటు శిష్యుడని కానీ ఈ భేదమంటూ లేకుండా ఆ పూర్ణత్వము చెందితేనే సమస్థితి అనేది గురు శిష్యుల యొక్క మధ్య భేదం అనేది లేకుండా తొలగిపోతుందన్నమాట. అట్లాగే ఇక్కడ శిష్యుడి యొక్క విజ్ఞాపన అంటే అటువంటి పూర్ణత్వము చెందిన గురువు దగ్గర చేరిన శిష్యుడి యొక్క విజ్ఞాపన ఏ విధంగా ఉన్నది అంటే, ఓ గురువర్యాం, మీరు చాలా కాలము నుండి మీరు ఎరుకకు అతీతులై అతీతులై దానిని దాటి ఉన్నారు. నేను ఎరుకయను తెరచాటున ఉన్నాను. మీరు ఏ ఎరుకకు సంబంధించిన ఈ లోక వ్యవహారమైతే ఉన్నదో ఆ లోక వ్యవహారానికి సంబంధించిన ఎరుకను దాటి మీరు ఉన్నారు. నేను ఆ ఎరుకలోనే దాగి ఉన్నాను. మీకు నాకు మధ్య ఈ ఎరుక అనే తెర అనేది మనకి అడ్డుగోడగా ఉన్నది. ఇక్కడ కొంచెం మనం విచారణ చేస్తాం. ఏంటిది అడ్డుగోడగా ఉన్నది ఎరుక అంటే, ఈ నిరంతరము కూడా మనకి గుర్తించే ఏ జ్ఞానమైతే ఉన్నదో ఈ జ్ఞానమే నిరంతరము ఒకదాని వెనకాల ఒకటి, ఒకదాని అమ్మటే ఒకటి నిరంతరం కూడా గుర్తించుతూ ఉంటుంది అన్నమాట. ఏదైనా సరే ఒక ఈ ఇంద్రియాలతోటి కానీ లేక ఇంద్రియాదులకే కంటే సూక్ష్మంగా ఉండ ఇంద్రియాలలో మనస్సుతో చింతన చేసి గుర్తించటం కానీ, ఈ విధంగా బయట ప్రపంచం మీదకెళ్ళి ఈ జ్ఞానము ఎంత విశాలంగా ఉండ తత్వాన్నైనా సరే అది గుర్తించటం కానీ జరుగుతూ ఉంటుంది. ఇదంతా దేనివల్ల జరుగుతూ ఉన్నది అంటే మన ఈ శరీరములో ఉండ గుర్తెరిగే జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానం ద్వారానే ఇది మొత్తం కూడా మనం గుర్తెరగగలుగుతూ ఉన్నాము. జ్ఞానమే లేకపోతే, ఈ శరీరమే లేకపోతే ఈ గుర్తెరిగేది ఏదైనా సరే, మనకే గోచరించేది ఏదైనా సరే అది ఉన్నదో లేదో అన్న విషయం అనేది మనకి తెలియనే తెలియదు. అటువంటి యొక్క స్థితి మనం రోజువారీలో ప్రతి ఒక్కరము కూడా అనుభవిస్తూ ఉన్నాం. ఏంటిది అది అంటే మన గాఢ సుసుప్తి.
గాఢ సుషుప్తిలో ఈ గుర్తెరిగేది ఏమీ లేకుండా అణిగిపోయి ఉంటుందన్నమాట. గుర్తెరిగే జ్ఞానం అనేది అక్కడ అణిగున్నప్పుడు మనకై ఈ శరీరం అనే గుర్తు కానీ, ఈ శరీరంతో చేసే సర్వకార్యకలాపాలు కానీ, ఈ ప్రపంచము అనేకత్వం అనేది కానీ, ఈ అన్నీ కూడా ఏవి కూడా మనకి గుర్తంటూ ఉండవు. అక్కడ ఏమీ ఉండదు మనకి. అటువంటిది ప్రతిరోజు ప్రతి ఒక్కరము కూడా ఒక ఆరు గంటలు లేకపోతే ఏడు గంటల సమయము రాత్రి సమయంలో ఈ గాఢ సుసు సుషుప్తిలో అటువంటి అవస్థననేది ప్రతి ఒక్కరము కూడా అనుభవిస్తూ ఉన్నాం. మరి ఇక్కడ అది ఆ గుర్తెరిగేదనేది ఎప్పుడైతే ఆ గుర్తు లేని దాంట్లో నుంచే ఈ గుర్తెరిగేది మళ్ళీ తయారవుతీ వచ్చేటప్పటికి మళ్ళీ శరీరం కానీ ప్రపంచం కానీ ఇది మొత్తం కూడా మనకి అవగతమవుతూ ఉన్నది, అది గుర్తుకు వస్తూ ఉన్నది, గుర్తించగలుగుతూ ఉన్నాము. అది లోన ఆంతరంగికంగా మన శరీరములో ఎంత సూక్ష్మంగానో గుర్తెరుగుతూ ఉన్నాము, బయట ప్రపంచములో కూడా గుర్తెరుగుతూ ఉన్నాం. కానీ ఇక్కడ ఒకటే ఒక విషయం అనేది మనకే మరుపు వస్తూ ఉంటుంది. ఏమిటిది అది అంటే, ఇది గుర్తెరిగి మళ్ళీ రెండవ దాన్ని ఒక్కచోట స్థిరంగా ఉండకుండా ఒకదాన్ని గుర్తెరిగి మళ్ళీ తర్వాత దాని నుంచి ఇంకొక దాని మీదకి గుర్తెరగటానికి వెళ్తూ ఉంటుంటుంది. నిరంతరం గుర్తెరగటం, దాన్ని వదిలిపోదల వదిలిపోవటం, మళ్ళీ ఇంకొక దాన్ని గుర్తెరగటం, వదిలిపోవటం. అంటే ఎక్కడికెక్కడే దాన్ని గుర్తెరిగి దానికి సంబంధించిన సమయం కొద్ది సమయం ఉండి మళ్ళీ తర్వాత ఇంకొక దాన్ని గుర్తెరిగి అట్లా ఉదయం లేచింది మొదలు సాయంత్రం పడుకునే మట్టుకు ఇదే ప్రవృత్తి అనేది ఈ జ్ఞానం ద్వారా జరుగుతూ ఉన్నది ప్రతి ఒక్కరిలో కూడా. అయితే ఇక్కడ మరి ఇది ఎక్కడి నుంచి ఇది గుర్తెరుగుతూ ఉన్నది? మరి ఈ గుర్తెరిగి కొద్దిసేపుండి మళ్ళీ తర్వాత లేకుండా పోతూ ఉన్నదన్న విషయం అనేది మనకు ఎవరిని కూడా ఆ విచారణ అంటూ రానే రానీదు. అసలు జ్ఞానమే గుర్తెరుగుతూ ఉన్నది అన్న ఆలోచన కూడా ఎవరు ఇక్కడ ఈ గుర్తెరిగేది ఎవరు, ఏ ఈ శరీరంలో ఏ భాగం గుర్తెరుగుతూ ఉన్నది, ఈ శరీరంలో ఏ సూక్ష్మంగా ఉండి ఈ గుర్తెరిగే జ్ఞానం అనేది ఈ శరీరాన్ని కానీ ఈ ప్రపంచాన్ని కానీ ఈ మొత్తాన్ని కూడా గుర్తెరుగుతూ ఉన్నది అన్న విచారణ కానీ ఆలోచన కానీ అసలు పుట్టనే పుట్టనీయదు.
ఇంకా రెండవ విషయం ఏంటిది అంటే, గుర్తెరిగిపోతూ ఉన్నది కదా ఎక్కడికక్కడే, ఆ గుర్తెరిగి అక్కడికక్కడే పోయేది కాక దాన్ని మనం ఏం చేస్తూ ఉంటాము అంటే ప్రతి ఒక్కరము అదే నిజము నిజము అనుకొని భ్రమ చెంది దాంతోటే తాదాప్యత చెంది అక్కడికక్కడే అది గుర్తెరగటం, అక్కడికక్కడే వదిలిపెట్టటం. ఆ గుర్తెరిగిన క్షణమైనా నిమిషమైనా సరే అదే నిజం అదే నిజం అదే నిజం అని దాంట్లో తాదాప్యత చెంది దాంట్లో ఎటువంటి అనుభూతి అయితే మనకి వస్తూ ఉంటుందో ఆ అనుభూతి ప్రకారం అది నచ్చిందైతేనోనా ఆనందంతో పొంగిపోతూ ఉంటాము, అది నచ్చందైతే దుఃఖకరంగా బాధపడుతూ ఉంటాము. ఈ విధంగా అది ఎన్ని రంగులు మారుస్తూ ఉంటుందో అన్ని రంగులుగా మనం మారిపోతూ ఉంటాము మన ఈ జీవితంలో ప్రతి ఒక్కరము. అయితే అది మనం ఇక్కడ విచారించదగినది ఏమిటి అంటే, అవి ఎన్ని రంగులు మారి క్షణక్షణంకి మార్పులు చెంది క్షణ మళ్ళీ మరుక్షణం లేకుండా పోయేదాన్ని ఇక్కడ నిజమని అదే బతుకు మనం బతికేటప్పుడు, నిజంగాని దానిని నిజమని బ్రతికేటప్పుడు అది దాంట్లో నుంచి బయటపడేది ఏ విధంగా బయటపడాలి? ఆ బయటపడే తత్వం ఏదైతే ఉన్నదో ఆ బయటపడిన మహనీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇక్కడ గురువులు పెద్దలు అని మనకిక్కడ తెలియజేయటం అనేది జరిగింది. వాళ్ళే ఇక్కడ ఎరుకకు అతీతంగా ఉండారు. ఈ మన ఎరుకకు లోబడి ఉన్నవారు ఎవరైతే ఉన్నారంటే ఇదే ఈ గుర్తెరగటం మళ్ళీ మర్చి మళ్ళీ మరుపు చెందటం, ఈ గుర్తెరగటం మరుపు చెందటమే నిజము అనుకున్న వాళ్ళు ఎరుకకు లోబడి ఉన్నారు. అయితే ఎరుకనికి దాటిన వారు ఎవరైతే ఉన్నారో ఈ గురువులు పెద్దలు, వాళ్ళు ఈ ఎరుకకు అతీతంగా ఉన్నారు అన్నమాట. అటువంటి అతీతంగా ఉన్న యొక్క గురుస్వరూపాన్ని ఈ శిష్యుడు ఎంతకాలమో ఇక్కడ చతుర్విధ శుశ్రూషలు అంటూ చేసి ఈ ఎరుకను అనే విధానాన్ని ఆ చెప్పిన ప్రబోధం ద్వారా ఇది ఏ విధంగా లేదు, ఏ విధంగా లేకపోతే మనం ఉన్నది అని భ్రమపడి దానమ్మటే పరిగెడుతూ ఉన్నాము అని కొన్ని సంవత్సరాలు దానిని విచారించి ఆ విచారించిన దాన్ని ఏ విధంగా లేదు, ఏ విధంగా ఉండదన్న దాన్ని సంపూర్ణంగా ఆ గురువు యొక్క అండదండలతోటి, ఆ గురువు యొక్క చూపించిన మార్గంతో ఆ విధంగా ఎరుకు లేదు అని తనకు నిశ్చయము కలిగేంత మట్టుకు ఆ గురు ప్రబోధం ద్వారా తను ప్రయాణం చేసిన శిష్యుడు ఎవరైతే ఉంటాడో ఆ శిష్యుడు ఇక్కడ తన విజ్ఞాపాన్ని అంటే తను అనుభవాన్ని, తను పొందిన తత్వాన్ని తన గురువుకే ఇక్కడ వ్యక్తపరుస్తూ ఉన్నాడు.
ఎరుక భ్రాంతియను తెరను తొలగించితిరి. ఇక నీ ఇక ఎరుక పనియే తీరిపోయినది. ఆ ఎరుకనే భ్రాంతి ఏదైతే ఉన్నదో ఆ భ్రాంతి అనే తెర అనేది తొలగించితిరి మీ దయ వల్ల. ఇక ఆ ఎరుక పనియే లేకుండా పోయింది, దానితోటి ఇక పని అంటూ లేకుండా పోయింది. ఎరుకబోయిన పిదప ఇక బోధ ఎవరికి కావాలను? ఈ ఏ బోధ జరిగినా సరే ఈ లోకములో ఆ బోధల మొత్తం కూడా ఇక్కడ గురు శిష్యులు కానీ ఈ ప్రపంచంలో అనేక రకాల విద్యలో సంబంధించిన గురు శిష్యులు, విద్యకు సంబంధించిన గురువులు, అది నేర్చుకునే విద్యను నేర్చుకునే శిష్యులు అనేక రకాలుగా ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ దేనితోటి జరుగుతూ ఉన్నాయి అంటే ఎరుకతోటి, అంటే గుర్తెరిగే జ్ఞానంతో ఇదంతా జరుగుతూ ఉన్నది. ఏ గుర్తెరిగే జ్ఞానం అంటూ లేకపోతే ఇక్కడ విద్యని కానీ, విద్య నేర్పేవాడని కానీ, విద్య నేర్చుకునేవాడు అని కానీ ఈ రెండూ కూడా అక్కడ ఉండనే ఉండవు. అందువల్ల విద్య నేర్పేవాడు ఇక్కడ ఎరుకకు అతీతంగా ఉండే యొక్క విధానము ఏది ఈ ఆధ్యాత్మిక మార్గములో. ఇక్కడ నేర్చుకునేవాడు గురువుకి ఈ ఎరుకకి లోబడి ఉండేవాడు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందనమాట. అందువల్ల అటువంటి ఇక ఎరుక యొక్క పనియే తీరిపోయింది. ఇక ఇక బోధ అనేది ఎవరికీ కూడా కావాలి. ఎరుక పని అంటే ఎరుకతోటి నేర్చుకునేది ఏదైతే ఉన్నదో అది అంతా ఎరుకకు సంబంధించిన విషయమే అది. ఇక దానితోటి పని తీరిపోయినాక ఇక బోధ అనేది ఎవరికీ అవసరము లేదు. మీరు సర్వత్రా నిండి ఉన్నారు అంటే గురుస్వరూపం అనేది ఒక పరిధిలో ఉండేది కాదు, సర్వత్రా నిండి ఉన్నదే గురుస్వరూపము. నిండి ఉన్న పరిపూర్ణ బ్రహ్మము యొక్క ఉనికిని, సర్వత్రా నిండి ఉన్న పరిపూర్ణము యొక్క బ్రహ్మము యొక్క ఉనికిని, మూలము లేకయే నామారూప నటనలుగా తోచుతున్న ఎరుక యొక్క లేమిని తెలిపి లేని ఎరుక భ్రాంతిని లేకుండా చేసితరి. మీరు ఈ లేని ఎరుక యొక్క ఏదైతే లేకనే ఉండట్టుగా భ్రమపడియున్న భ్రాంతి ఏదైతే ఉందో అది లేకుండా చేశారు స్వామి. ఇక కావున ఇక బోధనేది ఆ భ్రాంతి అశాంతంగా నాకు తొలగిపోయినది, కావున బోధతో పని కూడా తీరిపోయినది అని శిష్యుడు యొక్క తన విజ్ఞాపన. శిష్యుడు ఆ పరిపూర్ణతత్వాన్ని పొందిన తర్వాత తన లోన మతిలో ఉన్నది ఏదైతే ఉన్నదో తన గురువు ముందు అటువంటి విజ్ఞాపన అంటే ఆ తీరుగా విన్నవించుకుంటూ ఉన్నాడు. ఓం తత్సత్.